నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. భావించి ఇంతయు తెలియగవలసిన, భావించి ఇంతయు తెలియగవలసిన బ్రహ్మవేత్తలకు ఇది దెరువు. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట.
నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం dwaraka tirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శిద్దాం. dwaraka tirumala ఎలా చేరుకోవాలి, బస్సు ఎక్కడ దిగాలి, తలనీలాల మొక్కును ఎలా చెల్లించుకోవాలి అనేవి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. dwaraka tirumala Andhra Pradesh రాష్ట్రంలోని ఏలూరు జిల్లాలో ఉంటుంది. ఈ క్షేత్రం ఏలూరు నుండి దాదాపుగా 40 కిలోమీటర్ల దూరంలోను, తాడేపల్లిగూడెం నుంచి 47 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. విజయవాడ వైపు నుండి వచ్చేవారు బస్సు లేదా ట్రైన్లో ఏలూరుకు చేరుకుని అక్కడ నుండి బస్సులో dwaraka tirumala చేరుకోవచ్చు. ఏలూరు నుండి dwaraka tirumalaకు చాలా బస్సులు అందుబాటులో ఉంటాయి. ఈ బస్ భీమడోలు మీదుగా వెళుతుంది. అలాగే విశాఖపట్నం వైపు నుండి వచ్చేవారికి తాడేపల్లిగూడెం బస్టాండ్ నుండి బస్సులు అందుబాటులో ఉంటాయి. అలాగే ఈ బస్ కూడా భీమడోలు మీదుగా dwaraka tirumalaకు చేరుకుంటుంది. అందువల్ల విశాఖపట్నం వైపు నుండి, విజయవాడ వైపు నుండి వచ్చేవారు ఏలూరు లేదా తాడేపల్లిగూడెంలో దిగకుండా బస్సును మీరు భీమడోలులో దిగి కూడా dwaraka tirumalaకు చేరుకోవచ్చు. ఏలూరు తాడేపల్లిగూడెం వైపు నుండి వచ్చే dwaraka tirumala బస్సులు తప్పకుండా భీమడోలు మీదుగా ప్రయాణిస్తాయి. అయితే భీమడోలు వచ్చేటప్పటికి బాగా రష్ అయిపోతాయి. భీమడోలు నుండి dwaraka tirumala వచ్చి దాదాపుగా 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక మీ సొంత వాహనాలలో వచ్చేవారు గూగుల్ మ్యాప్స్ను ఫాలో అవుతూ dwaraka tirumalaకు చేరుకోవచ్చు. మన బస్ dwaraka tirumala చేరుకున్న తరువాత రెండు ప్రదేశాలలో ఆగుతుంది. అది వచ్చి కొండ క్రింద గల ఉచిత బస్ సర్వీస్ బస్ స్టాప్ వద్ద మరియు కొండపై గల దక్షిణ రాజగోపురం వెళ్ళే మార్గంలో ఈ బస్ ఆగుతుంది.
మీకు కనుక తలనీలాల మొక్కు ఉంటే ఉచిత బస్ సర్వీస్ బస్ స్టాప్ వద్ద దిగాలి. దర్శనం ఒకటే అయితే ఈ బస్ చివరి బస్ స్టాప్లో దిగండి. తలనీలాల మొక్కు ఉన్నవారు కొండ క్రింద బస్సు దిగి ఇదే మార్గంలో ముందుకు వెళ్ళి ఎడమవైపుకు తిరిగితే ఒక చెక్ పోస్ట్ వస్తుంది. కొండ మీదకు అన్ని వాహనాలు ఈ మార్గంలో వెళతాయి. చెక్ పోస్ట్ దాటిన తరువాత ఎడమవైపున ఒక పెద్ద భవనం కనిపిస్తూ ఉంటుంది. ఇదే తలనీలాలు మొక్కులు తీర్చుకునే కేశఖండనశాల. తలనీలాల మొక్కు తీర్చుకోవడానికి టికెట్ కౌంటర్లో టికెట్స్ తీసుకోవాలి. టికెట్ ప్రైస్ వచ్చి 25 రూపాయలు. టికెట్తో పాటు ఒక బ్లేడ్ ఇస్తారు. కేశఖండన తర్వాత స్నానాలు చేయడానికి ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుండి స్వామివారి దర్శనానికి వెళదాం రండి. ఇదే రహదారిలో ముందుకు వెళితే స్వామివారి దర్శనానికి వెళ్ళే మార్గం వస్తుంది. ఎండా వానలకు ఇబ్బంది లేకుండా ఇలా షెడ్ నిర్మించారు. ఇక ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే స్వామివారి ఆలయ జంట గోపురాలు వస్తాయి. ఈ జంట గోపురాలు దాటిన తరువాత షాపింగ్ ఏరియా ఉంటుంది. ఇక్కడ మన చెప్పులు, బ్యాగ్స్ భద్రపరుచుకోవడానికి సదుపాయాలు ఉంటాయి. చెప్పులు ఒక జతకి 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాగే ఇక్కడ మన మొబైల్స్ భద్రపరుచుకోవచ్చు. దీనికి 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మొబైల్తో ఆలయంలోకి అనుమతించరు. అందువల్ల ఇక్కడ భద్రపరుచుకోవాలి. మనకు ఎదురుగా కనిపిస్తున్నది క్యూ కాంప్లెక్స్. ఇక్కడ ఉచిత దర్శనం, 100 రూపాయల దర్శనం, 200 రూపాయల దర్శనాలు అందుబాటులో ఉంటాయి. పెయిడ్ దర్శనానికి వెళ్ళాలంటే ఈ క్యూ లైన్లో వెళ్ళిన తరువాత మధ్యలో టికెట్స్ ఇస్తారు. నా దర్శనం బాగా జరిగింది. ఇక ఆలయ స్థల పురాణ విషయానికి వస్తే ఈ ఆలయాన్ని చిన్న తిరుపతిగా పిలుస్తారు. ఈ క్షేత్రం రాములవారి తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదిగా చెబుతారు. పూర్వం ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడు. కనుక స్వామివారి పాదాలను సేవించే భాగ్యం ఆయనకు దక్కింది. అందువల్ల ఆయన పేరు మీదుగా ఈ క్షేత్రాన్ని ద్వారకా తిరుమలగా పిలుస్తారు. స్వామివారి పైభాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. విశిష్టాద్వైతంలో బోధకులైన రామానుజాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించారని, అప్పుడు అందరి భక్తులకు స్వామివారి పాదసేవ చేసుకునే భాగ్యం కలిగించడానికి మరొక స్వామివారి నిలువెత్తు విగ్రహాన్ని ఇక్కడి గర్భాలయంలో స్వామివారి స్వయం వ్యక్తమూర్తికి వెనుక ప్రతిష్ఠించారని ఇక్కడి స్థల మహాత్మ్యం. పెద్ద తిరుపతి వెళ్ళి మొక్కులు చెల్లించుకోలేని భక్తులు ఈ ద్వారకా తిరుమలకు వచ్చి వారి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక స్వామి అమ్మవార్ల దర్శనం తర్వాత మనం ఈ రాజగోపురం ద్వారా బయటికి వస్తాము. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే స్వామివారి దీపారాధన మండపం వస్తుంది. ఇక్కడ మనం దీపారాధనలు చేసుకోవచ్చు. ఇక స్వామివారి ప్రధాన ఆలయ ప్రాంగణం 4 రాజగోపురాల మధ్య ఉంటుంది. ఇక్కడ క్యూ కాంప్లెక్స్ పక్కన అతిపెద్ద అన్నమాచార్యుల వారి విగ్రహం ఉంటుంది. ఇక దక్షిణ రాజగోపురం వైపు స్వామివారి పాదుకలు ఉంటాయి. వాటిని దర్శించుకుందాం రండి. దక్షిణ రాజగోపురానికి వెళ్ళే మార్గంలో ఎడమవైపు గల ఈ ప్రదేశంలో కొబ్బరికాయలు కొట్టడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఇది వచ్చి దక్షిణ రాజగోపురం. ఇక్కడ నుండి కొన్ని మెట్లు క్రిందకు దిగితే ఈ సన్నిధిలో స్వామివారి పాదుకలు ఉంటాయి. భక్తులు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి పసుపు, కుంకుమలు, తులసిమాలలు సమర్పిస్తుంటారు. అలాగే ఈ మెట్లకు మెట్ల పూజలు, హారతి కర్పూరాలు వెలిగిస్తూ ఉంటారు. తలనీలాల మొక్కు కాకుండా స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు ఈ మార్గంలో స్వామివారి దర్శనానికి వెళతారు. స్వామివారి పాదుకలకు ప్రక్కన ప్రసాద విక్రయశాల ఉంటుంది. అలాగే ఇక్కడ పూజా సామాగ్రి అమ్మే దుకాణాలు చాలా ఉంటాయి. ఇక్కడ బస్సు దిగిన భక్తులు ఈ మార్గంలో కొండపైకి ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారు. స్వామి అమ్మవార్ల దర్శనం తర్వాత మన మొబైల్ ఫోన్, చెప్పులు, లగేజ్ తీసుకొని జంట గోపురాల నుండి బయటకు వస్తే ఎడమవైపున గోశాల కనిపిస్తుంది. గోశాలలోని గోవులను కూడా దర్శించుకుని బయటకు వస్తే పార్కింగ్ వైపు వెళ్ళే రహదారి ఉంటుంది. ఈ దారిలో ముందుకు వెళితే పార్కింగ్, అన్నప్రసాద భవనం వస్తాయి. అలాగే ఈ క్షేత్రంలో స్టే చేయడానికి దేవస్థానం వారి రూమ్స్, డార్మెటరీలు, ప్రైవేట్ హోటల్స్ చాలా ఉంటాయి. ఇదే స్వామివారి అన్నప్రసాదశాల. ఇక్కడ చెప్పులను బయట గల ఈ కౌంటర్లో వదిలి అన్నప్రసాదం స్వీకరించడానికి వెళ్ళాలి. ఒక జత చెప్పులకు 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత బయటకు వస్తే ఇక్కడ నుండి బస్టాండ్ వరకు ఆటోలు లభిస్తాయి. ఒకరికి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుండి ఏలూరు, తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాలకు బస్సులు అందుబాటులో ఉంటాయి. వీటిలో ఏలూరు వైపు బస్సులు ఎక్కువగా ఉంటాయి. ఇవండి dwaraka tirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ విశేషాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.